నవరాత్రి వేళ గర్బా నృత్యంపై పాట రాసిన ప్రధాని మోదీ గీతాన్ని ఆలపించింది ఎవరో తెలుసా? దేశవ్యాప్తంగా నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దుర్గా పూజ సందర్భంగా రాసిన గర్బా పాటను ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం సోషల్ మీడియాలో షేర్ చేశారు. దేశవ్యాప్తంగా నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దుర్గా పూజ సందర్భంగా రాసిన గర్బా పాటను ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం సోషల్ మీడియాలో షేర్ చేశారు. దసరా నవరాత్రి సందర్భంగా గర్బా నృత్యంపై ప్రత్యేక పాట రాశారు ప్రధాని మోదీ. ప్రధాని రాసిన గీతాన్ని గాయని పూర్వా మంత్రి ఆలపించారు. తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఆ వీడియోను పోస్ట్ చేశారు ప్రధాని. ఈ ప్రత్యేక సమయంలో అమ్మవారి శక్తి, దయను కీర్తిస్తూ అవటి కలయ అనే గర్భా పాటను రచించానన్న ప్రధాని ప్రజలందరిపైన ఆమె కృప ఉండాలని కోరుకుంటున్నానని చెప్పారు. గతేడాది కూడా శరన్నవరాత్రుల వేళ గర్భాపై ప్రత్యేకమైన కవితను రాశారు ప్రధాని మోదీ. ఈ పాటను పాడిన గాయకులు పూర్వ మంత్రికి కూడా ప్రధాని మోదీ ధన్యవాదాలు తెలిపారు. అదే సమయంలో గాయకుల ప్రతిభను కూడా ప్రశంసించారు. చైత్ర శారదీయ నవరాత్రులలో ప్రధాని మోదీ 9 రోజుల పాటు ఉపవాసం ఉంటారు. ఈ సమయంలో ప్రధాని మోదీ పగటిపూట నిమ్మరసం మాత్రమే తీసుకుంటారు. రాత్రిపూట ఒకసారి పండ్లు తింటారు.